హాయ్ అండి, నేను ఈరోజు బంగాళదుంప శనగపప్పు కర్రీ చేస్తున్నాను. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నా స్టైల్లో నేను చేస్తున్నాను, ఒకసారి చూడండి. బంగాళదుంపలు పచ్చివే అండి, ఎండు కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, ఆనియన్స్, చిల్లీస్. ఇది శనగపప్పు అండి, పచ్చి శనగపప్పు నేను 1 అవర్ ముందే నానబెట్టుకున్నాను. ఇది కుక్కర్లో వండాలండి కర్రీ, ఇవన్నీ పచ్చివి కాబట్టి ఉడకవు కదా, అందుకు స్టార్ట్ చేస్తున్నానండి. ఇది జీలకర్ర ధనియాల పౌడర్, నేను పౌడర్ చేసి పెట్టానండి వీడియో, ఆ పౌడర్ అది కూడా కావాలి. పాన్ పెట్టుకొని దీనిలో ఆయిల్ వేసుకుందాం. ఒక 2 స్పూన్స్ వేసానండి ఆయిల్. కొద్ది హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిందండి. దీంట్లో కొద్దిగా షాజీరా, కొంచెం ఇంచు చెక్క, 2 లవంగాయలు వేసుకోవాలండి. దానిలో ఆనియన్స్, చిల్లీస్ వేసేద్దాం. అవి ఫ్రై అవనిద్దాం. కొద్దిగా పసుపు వేసుకుందామండి. ఇది బాగా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను, కొంచెం వేస్తున్నానండి, తర్వాత మళ్ళీ వేస్తాను, చూసుకొని వేస్తాను. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాం. కొద్ది ఫ్రై అయినాయండి. ఇలా ఫ్రై అయితే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాను. ఒక స్పూన్ వేసుకుంటానండి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ స్పూన్ ఉంటుంది అంతే. ఇప్పుడు ఇది కొంచెం ఫ్రై అయిందండి, పచ్చివాసన ఫ్రై అయింది. దీంట్లో కొంచెం ఇది వేద్దాం, శనగపప్పు వేద్దాం. అది కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. దీంట్లోకి ఆలు వేయాలండి. నేను 3 తీసుకున్నాను, చిన్నవి బంగాళదుంప. కొద్దిగా ఫ్రై అవనివ్వాలి.
ఇది అలా అయినాక దీంట్లో టమాటాలు 2 టమాటాలు మిక్సీ పట్టానండి. 4 జీడిపప్పులను టమాటాలు మిక్సీ పట్టి ఈ పేస్ట్ని దీంట్లో వేస్తున్నాను. దీంట్లోనే కొద్దిగా వాటర్ వేసుకొని యాడ్ చేసేద్దామండి. దీంట్లో కొంచెం వాటర్ వేసుకొని యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు మిక్స్ చేయాలండి ఇలాగా. ఒక 10 మినిట్స్ ఇలాగే ఉండనివ్వాలి. దీనిలో ఒక 2 స్పూన్స్ కారం వేస్తున్నాను. ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్నాను కారం. కొద్దిగా ఇది ఉడకనివ్వాలండి. తర్వాత కుక్కర్ పెట్టుకోవాలి. కొంచెంసేపు ఆగినాక కొంచెంసేపు ఉడకనివ్వాలి. ఇలా అవుతున్నప్పుడు కొద్దిగా సాల్ట్ చూసుకోండి. నాకు సరిపోయిందండి, చూసుకొని వేసుకోండి కొంచెం సరిపోకపోతే. ఇప్పుడు దీన్ని క్లోజ్ చేసేద్దాం. దీనిలో కొంచెం వాటర్ వేస్తున్నానండి. కొంచెం లైట్గా వాటర్ వేసి నేను కుక్కర్ పెట్టేస్తున్నాను. ఒక విజిల్ రావాలండి అంతే. ఒక విజిల్ తర్వాత తీసి చూద్దాం. ఇలా ఒక విజిల్ వస్తే చాలండి, ఆఫ్ చేసేసుకున్నాను. ఇది కొంచెం ఆగి ఓపెన్ చేద్దాము. ఇలా వేరే పాన్ ఒకటి పెట్టుకొని దానిలో ఈ కూరనంతా షిఫ్ట్ చేసేయాలి. ఇప్పుడు దీన్ని కొంచెం కలుపుతూ కొద్దిగా దగ్గర పడే వరకు ఉంచుకుందాం. ఇలా ఉండాలి. దీనిలో 1 స్పూన్ జీలకర్ర ధనియాల పౌడర్ వేసుకోవాలి. అలాగే ఎండు కొబ్బరి ఇందాక చెప్పా కదా, ఎండు కొబ్బరి అయినా పచ్చి కొబ్బరి అయినా ఇలా తురుముకొని ఇలా పైన వేసేసుకుందాం కాస్తంత.
ఇలా కలిపేసుకోండి. ఒక 10 మినిట్స్ ఇలా పొయ్యి మీద ఉండనివ్వండి దీన్ని. కొద్దిగా ఇది గ్రేవీ కొంచెం దగ్గర పడే వరకు ఉంచుకుందాం. కొంచెంసేపు ఇలా క్లోజ్ చేసుకుందాం. ఈ కర్రీ ఎప్పుడైనా బంగాళదుంప బోర్ కొట్టినప్పుడు ఇలా కర్రీ ఒకసారి చేసుకొని చూడండి, బాగుండిద్ది. బిర్యానీలోకి కూడా చాలా బాగుండిద్ది, పలావులు బిర్యానీలోకి కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాగా ఇలా ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. ఇలా ఉన్నప్పుడు కొంచెం లైట్ కొత్తిమీర వేసుకుందాం. మళ్ళీ క్లోజ్. ఒకసారి ఇలా ఓపెన్ చేసి కలుపుకుందాం. ఇలా మీకు ఇలా గ్రేవీ కావాలనుకుంటే ఇలా ఉంచేసుకోవచ్చు. ఇంకా దగ్గరికి రావాలనుకుంటే ఇంకొంచెం పొయ్యి మీద ఉంచుకోండి. నేను ఇంకా ఆపేస్తున్నాను. నేను ఇలా గ్రేవీగా ఉంచుకుంటున్నాను, ఆపేస్తున్నాను. కర్రీ అయితే ఇలా అయిపోయిందండి, ఇంకా ఆఫ్ చేసేసాను. మీకు ఈ కర్రీ కనుక నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేయండి. లాస్ట్కి ఇదిగో ఇలా వచ్చింది కర్రీ. కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా వీడియోస్ చేస్తాను నేను. నా స్టైల్లో నాకు వచ్చినట్టు నేను చేస్తాను. కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.